పుట్నాపప్పు వేయించిన పల్లీలు పొడి చేసుకున్నది, కొబ్బరి, ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసి పెట్టాను. ముక్కుల్లో మొత్తం కొద్దిగా జీలకర్ర వేయాలి, ఉల్లిపాయలు వేయాలి, ఈ బజ్జీ మిరపకాయలు వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పసుపు వేయాలి. బాగా కలిపి కరివేపాకు వేయాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేయాలి. ఉప్పు వేసి కొన్ని నీళ్లు పోసి మూత పెట్టాలి. మూత తీసి ఒక చిన్న బెల్లం ముక్క, చింతపండు రసం వేసి చక్కగా కలిపి మూత పెట్టాలి.
మూత తీసి పల్లీ పొడి, పుట్నాల పొడి వేయాలి. కొబ్బరి, ఎండుమిర్చి పొడి వేసి కలిపి మూత పెట్టాలి. మూత తీసి
ధనియాల పొడి వేయాలి.
మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసి వడ్డన పాత్రలో తీసుకోవాలి. ఈ బజ్జీ మిరపకాయ కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.